కస్తూరి ప్రసాద్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పటివరకు మీరు క్యాంపెయిన్ అయితే మొదలుపెట్టారు స్వతంత్ర అభ్యర్థిగా. అంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఇటు టీడీపీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది, అలాగే స్వతంత్ర అభ్యర్థులుగా కూడా చాలామంది ఉన్నారు. అంటే ఎవరికీ లేని ఈ ఆలోచన వచ్చింది, ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ప్రజల నుంచి ఏ సమస్యలు మీకు వస్తున్నాయి?
అంటే అసలు ముఖ్యంగా నేను ఇలా ఇండిపెండెంట్గా తిరగడానికి ఒక రీజన్ ఉందండి. మెయిన్ రీజన్ ఏంటంటే మా nidadavole నియోజకవర్గం కొవ్వూరు నుంచి విడిపోయి 15 సంవత్సరాలు అయింది. ఇప్పటికి స్వతంత్రం వచ్చి ఆల్మోస్ట్ మనకి 75 సంవత్సరాలు అయినా కానీ మా nidadavole టౌన్ నుంచి కానీ మండలం నుంచి కానీ ఇప్పటి వరకు కూడా ఒక లోకల్ అభ్యర్థి ఎవరు కూడా ఎమ్మెల్యే అవ్వలేకపోయారండి. సో నేను మా nidadavole నియోజకవర్గాన్ని మీరు చూసినట్టయితే కనుక టౌన్లో మౌలిక వసతులు కూడా ఏమీ లేకుండా ఎంతో ఎంతో వెనకబడిపోయింది మా నియోజకవర్గంలో, ముఖ్యంగా పట్టణం కూడా. చుట్టుపక్కల చూసుకుంటే మీకు రాజమండ్రి, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, జంగారెడ్డిగూడెం ప్రతి చోట కూడా సరైన విద్య, వైద్య, మినిమం మౌలిక వసతులన్నీ కూడా ఉన్నాయి. అక్కడ మా నియోజకవర్గంలో లేవు కాబట్టి మా నియోజకవర్గంలో ఈ మౌలిక వసతులు మేజర్గా మాకు ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు, కాలేజీలు లేవు, ఇండస్ట్రీస్ లేవు ఇక్కడ, కౌలు రైతుల సమస్యలు పట్టించుకునే నాదులు లేదు ఇక్కడ. వీటన్నిటి మీద నేను పోరాడడానికి అని చెప్పేసి ఇలాగ ఇండిపెండెంట్ ఎంచుకోవడం జరిగింది.
అయితే ఈ చెప్పేవన్నీ కూడా నమ్మాలా నమ్మకూడని పరిస్థితులు అయితే జనం అయితే ఉన్నారు. అయితే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో పెట్టుబడి పెట్టడం, దాన్ని డబ్బులు తీసుకోవడం, అంటే ఈ నేపథ్యంలో మీరు ఏదో ప్రజాసేవ చేస్తా అంటున్నారు, అసలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ప్రజలకు ఉందంటారా?
అంటే డెఫినెట్గా అండి, ఎందుకంటే ఈ రోజుని నేను లోకల్ అండి ఫస్ట్, ఇక్కడ మా సమస్యలు కూడా మనం జవాబుదారీతనం ఉండాలి ఎక్కడైనా కానీ. ఇప్పుడు మా నియోజకవర్గంలో ఏమవుతుందంటే పొరుగు నుంచి వచ్చి ఇక్కడ పోటీలు చేసి ఒకవేళ వాళ్ళు ఓడిపోతే ఏం చేస్తారంటే మళ్ళీ వాళ్ళు ఊరు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక అద్దిల్లాగా ఉంది మా నియోజకవర్గం అందరికీ కూడా. ఎవరైతే లోకల్ అభ్యర్థి ఉంటాడో వాడు ఇక్కడ జవాబుదారీతనం ఉంటుంది. రేపు పొద్దున్న పని చేసినా చేయకపోయినా ప్రజలకి ఆన్సర్బుల్ ఉంటాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మన నియోజకవర్గ ప్రజలు అంటిపెట్టుకుంటాం కాబట్టి నేను డెఫినెట్గా నన్ను ప్రజలు ఆదరిస్తారని అనుకుంటున్నాను నేను.
అయితే ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సత్యప్రసాద్ కొంతమందిని వెనకేసుకుని నా వెనకాల ఇంత బలగం ఉంది, ఇంత ఓటు బ్యాంక్ ఉందని చెప్పుకుని డబ్బులు తీసుకునే రీతిలో ఉందని కొంతమంది అయితే చెప్తున్నారు, అది నిజమేనంటారా?
అంటే ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి ఒక 200-300 కోట్లు ఇస్తానంటే నేను ఓపెన్గానే వెళ్ళిపోతాను, అమ్ముడైపోతాను. ఆ 200-300 కోట్లు కూడా మన నియోజకవర్గానికి ఒక హాస్పిటల్, అలాగే మా నియోజకవర్గంలో ఇండస్ట్రీస్, అలాగే నా నియోజకవర్గంలో విద్యా సంస్థలకి ఎంత అవస్థలు పడుతున్న ఆడపడుచులందరికీ కూడా ఒక విద్యా సంస్థలు పెట్టేస్తానంటే డెఫినెట్గా నేను అమ్ముడుపోవడం కూడా రెడీగా ఉన్నాను ఓపెన్గా.
అయితే ఇప్పటికే టీడీపీ ఉంది, ఇటు జనసేన ఉంది, ఇటు వైఎస్ఆర్సీపీ ఉంది, అంటే మూడు పార్టీలు కూడా బలంగా ఉన్నాయి. ఏదో ఒక పార్టీని ఎంచుకోవచ్చు కదా, అసలు ఈ ఇండిపెండెంట్గానే మీరు పోటీ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
అసలు ఈ పార్టీలకి ఎవరికి కూడా అర్హత లేదండి. ఈరోజు nidadavole, మన nidadavole కాదు మన స్టేట్లోనే ఓటు అడిగే అర్హత ఈ పార్టీలు ఎవరికి లేవు. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ అనే దాన్ని తుంగలో తొక్కేసండి వీళ్ళందరూ కూడా. ఎవరూ కూడా దాని గురించి మాట్లాడకుండా మనకి ఎంతో అన్యాయం చేస్తున్నారు. ఈ రోజుని బీజేపీ టీడీపీ, జనసేన కలిసి పోటీ చేయడానికి రెడీ అయినాయి. ఎవరండి స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడుతుంది? ఎవరికి కూడా అర్హత లేదు ఈ రోజుని. ఈ ఏదైతే పార్టీలు మీరు చెప్తున్నారో ప్రజల్ని మనకి 10 సంవత్సరాలు అయింది. మీరు ఉత్తరాఖండ్ తీసుకోండి, స్పెషల్ స్టేటస్ వచ్చిన తర్వాత అంతకు ముందు వాళ్ళ ఇండస్ట్రియల్ గ్రోత్ 0.26% ఉందండి. స్పెషల్ స్టేటస్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇండస్ట్రియల్ గ్రోత్ 22% అబోవ్ ఉంది. అంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండదు ఆ స్టేటు స్పెషల్ స్టేటస్ వచ్చిన తర్వాత. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మన స్టేట్ డెవలప్ అవ్వట్లేదు, మన స్టేట్లోకి పరిశ్రమలు రావట్లేదు, రకరకాలు చెప్తున్నారు. స్పెషల్ స్టేటస్ వస్తే అవన్నీ వస్తాయి మనకి. ఎందుకంటే మన తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ట్యాక్సుల్లో కోత ఉంది మనకి, మన ప్రాంతం అభివృద్ధి జరగలేదని చెప్పి ఆంధ్రాలో ప్రతి ఒక్క యువకుడు బాధ అది. సో దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. సో నేను ఇండిపెండెంట్గా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ నేను రేస్ చేసి స్పెషల్ స్టేటస్ గురించి అసెంబ్లీలో. అలాగే ఈరోజు కౌలు రైతులను పట్టించుకునే నాదులు లేడండి. ఎంతో కష్టాలు పడి కౌలు రైతులు వ్యవసాయం చేస్తుంటే ప్రకృతి ఒక పక్క నుంచి విలయతాండవం చేస్తుంది, ఒక పక్కన గవర్నమెంట్ పాలసీల వల్ల వాళ్ళు సరిగ్గా ధాన్యాన్ని అమ్ముడు చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి ఎన్నో సమస్యలు కౌలు రైతులకు ఉన్నాయి. వాళ్ళకి అండగా నిలిచే ఎమ్మెల్యే ఒక్కడు కూడా అసెంబ్లీలో వాడి గొంతు ఎత్తట్లేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీల ప్రజల వల్ల లేదా వాళ్ళ పార్టీ సిద్ధాంతాల వల్ల కౌలు రైతుల యొక్క సమస్యని ఎవరు కూడా స్ట్రాంగ్గా అసెంబ్లీలో తీసుకెళ్ళలేదు. నేను ఇండిపెండెంట్, యాజ్ ఇండిపెండెంట్గా నాకు ఏ పార్టీతో సంబంధం లేదు కాబట్టి, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉండదు కాబట్టి నా మీద ఈ స్పెషల్ స్టేటస్ గురించి, అలాగే కౌలు రైతుల సమస్యలు, ముఖ్యంగా కౌలు రైతుల సమస్యలు నేను డైరెక్ట్గా తీసుకెళ్తాను అసెంబ్లీకి.
అయితే మీ వెనుక ఎవరున్నారు అసలు ఈ ఇలా చేయడానికి? మీ అంటే ప్రతి పార్టీకి ఒక బలమైన క్యాండిడేట్ అయితే ఉంటారు, అలాగే మీ వెనుక ఎవరున్నారు అసలు?
నేనొక్కడనే, నా బలం నా ప్రజలే, నా నియోజకవర్గ ప్రజలే నా బలం.
అయితే నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే అసలు ఏ ఏ కార్యక్రమం మొదలు పెడతారు?
ఫస్ట్ ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వితిన్ 6 నెలల్లో మా నియోజకవర్గంలో, ముఖ్యంగా నిడదవోలు పట్టణం, నిడదవోలు మండలంలో సమయానికి వైద్యం అందక నిడదవోలులో పొరుగురు తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో చనిపోయాడన్న మాట ఫస్ట్ అన్నేమనండి. నేను ముందు మా నిడదవోలులో ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీని క్రియేట్ చేస్తాను. అలాగే మా నిడదవోలు నుంచి ఎన్నో పొద్దున్నే మీరు చూస్తే కనుక నిడదవోలు రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాపుల్లో కానీ యువతి యువకులందరూ కూడా పొరుగురు చదువుకోవాల్సిన దుస్థితి ఈ రోజుని. మా నిడదవోలులో విద్యా సంస్థలన్నీ క్రియేట్ చేస్తాను. అలాగే మా నియోజకవర్గంలో మహా అయితే 365 రోజుల్లో 100 రోజులు కూడా సరిగ్గా పని ఉండలేదు ఎవరికి. మహా అయితే పెయింటర్లు, లేకపోతే కార్పెంటర్లు, లేకపోతే తాపీ మేస్త్రులు, రాడ్ బెండింగ్, వెల్డింగ్ మనుషులే తప్ప ఎటువంటి ఇండస్ట్రియల్ గ్రోత్ లేదు మాకు. ఆ ఇండస్ట్రీస్ అన్నింటిని ఇక్కడ స్థాపించి క్రియేట్ చేస్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా మా మేనిఫెస్టోలో ఈరోజు నేను నా నిడదవోలు నియోజకవర్గ మేనిఫెస్టోలో నా ఆడపడుచుల కోసం నేను ఒక కార్యక్రమం చేపట్టానండి. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైము, మన ఇండియాలోనే ఫస్ట్ టైము. ఏ పొలిటీషియన్ కూడా ఇలాంటి హామీ ఎవరికి ఇవ్వలేదు. నేను మా ఎవరైతే మహిళలు, గృహిణులు వారి ఇంటి దగ్గరే ఉండి పని చేసుకుందామనే ప్రతి గృహిణి కూడా రోజుకి మినిమం కనీసం 500 రూపాయలు సంపాదించుకునేలాగా చుట్టుపక్కల కుటీర పరిశ్రమలని స్థాపించి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ప్రతి గృహిణి కూడా ఇలాంటి కార్యక్రమం నేను చేపట్టిన నా మహిళలకు, మా అక్క చెల్లెళ్ళు అందరి కోసం. ఇది మన స్టేట్లోనే కాదు, మన ఇండియాలో కూడా ఎటువంటి హామీ ఇప్పటివరకు ఏ పొలిటీషియన్ ఇవ్వలేదు. ఎంతసేపు చూసినా ఆ పథకం ఇస్తాం, ఈ పథకం ఇస్తాం అనే చెప్తాం తప్ప ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసే పథకం ఇది. నేను ప్రతి మహిళ కూడా ఇంటి దగ్గరుండి వాళ్ళకు వాళ్ళు, ఎందుకంటే మా నియోజకవర్గంలో చుట్టుపక్కల జీడిపక్కల ఫ్యాక్టరీలు ఉన్నాయి, అలాగే చాలామంది పువ్వుల పరిశ్రమ ఉంది, అలాగే బుట్టలు అల్లటం ఇలాంటి చిన్న చిన్న పరిశ్రమలు ఆల్రెడీ ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేసి వాటికి సరైన మార్కెటింగ్ సదుపాయాలు కలిగించి ఇప్పుడున్న ఈ 100 మంది ఎవరైతే గృహిణులు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటున్నారో దాన్ని నేను మినిమం ఒక 5,000 నుంచి 10,000 మంది గృహిణులు వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు పని చేసుకునేలాగా ఒక 500 రూపాయలు రోజుకి క్రియేట్ చేసుకునేలాగా ఫస్ట్ ప్రయారిటీ మాకు అది.
అయితే nidadavole నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవగానే ఇక్కడ విద్యా వైద్య సదుపాయం కూడా నేను ఇస్తాను అని కూడా కస్తూరి ప్రసాద్ అయితే మనతో చెప్తున్నారు.